హాయ్ అండి, నేను జీడిపప్పు పనస గింజలతో కర్రీ చేశాను. అది ఎలా చేసానో చూపిస్తా అండి. కొన్ని పనస గింజలు తీసుకున్నాను. మా మామూలుగా తినటానికి తెచ్చుకున్న పనస గింజలు అండి. వాటిల్లో గింజలు వస్తాయి కదా, వాటితో కర్రీ చేశాను. మనకి కొన్ని ఉన్నా చేసుకోవచ్చండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఉడకబెట్టుకోవాలి. కొన్ని ములిగేటట్టు నీళ్ళు పోసుకునండి పనస గింజలను ఉడకబెట్టుకోవాలి ఉడికే ఉడికే వరకు. నేను పెద్ద ఉల్లిపాయ తీసుకున్నానండి ఒకటి. సన్నగా కట్ చేసుకోవాలి ఉల్లిపాయ ముక్కలు. ఈ ఉల్లిపాయ అయితే చాలా పెద్దదండి. మనకు మామూలుగా పెద్ద ఉల్లిపాయలు అయితే రెండు తీసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి వేసుకోవాలి ఒకటి రెండు. ఒక రెండు టేబుల్ స్పూన్లు అలాగా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు ఉడికించేసుకోవాలండి మంచిగా మెత్తగా ఉడికేటట్టు ఉడికించుకోవాలి. ఈ కర్రీ రైస్లో బాగుంటుందండి, అలాగే చపాతీలకు కూడా బాగుంటుంది. కొద్దిగా ఉప్పు పసుపు వేసుకోవాలి. ఉల్లిపాయలు తొందరగా ఉడికిపోతాయండి ఉప్పు పసుపు వేస్తే. మూత పెట్టేసుకోవాలి. ఈ గింజలు ఉడికినాయి లేదో చూసుకోవాలండి. మరీ మెత్తగా అవసరం లేదు, మనకు తెలుస్తుంది ఉడికిందో లేదో. అలా చూస్తే ఉడికినట్టుంటే ఆఫ్ చేసేసి మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు ఇలా మంచిగా మగ్గిపోతాయి. మనం ఎప్పుడు ఉప్పు వేసుకుంటే అండి చక్కగా మగ్గిపోతాయి. ఒక స్పూన్ అలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. చిన్న స్పూన్తో వేసుకుంటే సరిపోద్దండి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎక్కువేం అవసరం లేదు. ఎందుకంటే మనకి ఉన్నవి తక్కువ కాబట్టి పనస గింజలు. గింజలు పక్కకు తీసుకునండి, ఆ పైన పొట్టు తీసేసుకోవాలి. మనకి మామిడికాయల్లో టెంకలో ఉంటుంది చూడండి, ఒక పొర తీస్తాం కదా, వీటిలో కూడా అలా పైన ఒక పొర ఉంటుంది, అది తీసేసుకోవాలి. అది తీసుకున్న తర్వాత పైన గింజకి ఎర్రటిది లేయర్ కింద ఉంటుందండి, అదైతే ఉంచేసుకోవచ్చు.
ఈ లేయర్ పొర అయితే ఉంచేసుకోవచ్చండి. పైన ఉంటుంది చూడండి గట్టి పొర, అది ఒకటి తీసేసుకోవాలి. కొంచెం తొందరగా రాదండి, జిగురు జిగురు ఉండి జారిపోతూ ఉంటుంది. మనం ముక్క కింద కట్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. అన్నీ ఇలా తీసి పెట్టేసుకోవాలి. ఉల్లిపాయలు మంచిగా మగ్గిపోయినాయండి. ఈ ముక్కలు కట్ చేసేసుకుని పనస గింజలు ఇలా వేసేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత వేసుకోవాలండి, లేకపోతే తీయగా ఉండి కర్రీ తీయగా ఉంటుంది అన్నమాట. అందుకని బాగా ఉల్లిపాయలు వేగిపోవాలి. పనస గింజలు ముక్కలు వేసేసిన తర్వాత అండి ఒకసారి తిప్పి మూత పెట్టేసుకోవాలి. అలాగే జీడిపప్పు తీసుకోవాలండి. జీడిపప్పు ఫస్ట్ కడిగేసి ఒకసారి వేడి నీళ్ళు వేసి నానబెట్టేసుకోవాలి అరగంట సేపు. గంట నాన్నే బాగానే ఉంటాయండి. నానబెట్టుకుని మూత పెట్టేసుకోవాలి. అవి అరగంట అయిన తర్వాత మనం కర్రీ ఉడికేటప్పుడు అండి తీసుకుని కర్రీలో వేసేసుకోవాలి. టేస్ట్ అయితే జీడిపప్పు వేసుకుంటే అండి చాలా బాగుంటుంది పనస గింజల కూర. మనం మంచి తాగే నీళ్ళు వేసుకునండి, మంచినీళ్ళు వేసుకుని నానబెట్టుకోవాలి. అలాగే గింజలు కూడా తీసుకునండి. కొద్ది కారం వేసుకోవాలి, సరిపడగా అండి, ఎవరు తినేదాన్ని బట్టి అలా కారం వేసుకోవాలి. నేనైతే ఒక టీ స్పూన్ అలా కారం వేసాను. అలా మసాలా పొడి వేసానండి ఒక స్పూను. కొందరైతే మసాలా పొడి వేసుకోకుండా ధనియాలు జీలకర్ర పొడి వేసుకునైనా వండేసుకుంటారు, బాగుంటుందండి అది కూడా టేస్టు. ఎందుకంటే ఇవన్నీ కమ్మగా ఉంటాయి అన్నమాట. పనస గింజలు జీడిపప్పు కూడా మనం తినేటప్పుడు కమ్మగా ఉంటుంది కనుక ఎక్కువ మసాలా అయితే అవసరం లేదండి. నేను ధనియాలు జీలకర్ర లవంగాలు ఇలాచి అవన్నీ కలిపి చేసిన మసాలా చికెన్లో వేసుకుంటాం చూడండి, ఆ మసాలా వేసాను ఒక స్పూను.
ఒక గ్లాసు వాటర్ పోసానండి. వాటర్ పోసి మూత పెట్టుకున్నాను. అవి దగ్గరికి వచ్చేట వరకు అలా కొంచెం గ్రేవీలా ఉండేటట్టు ఉడికించుకోవాలి. మరీ ఫ్రై టైప్ కాకుండా కొద్దిగా గ్రేవీలా ఉండేటట్టు ఉడికించుకోవాలండి. ఉప్పు చూసుకుని ఫస్టే ఉప్పు ఎక్కువ వేసుకోకూడదండి, తర్వాత లాస్ట్లో చూసుకుని ఉప్పు సరిపోతే వేసుకోవాలి. ఫస్ట్ వేసేస్తే అండి అది ముక్కలకు పట్టేస్తుంది, పనస గింజలకి ముక్కలకైతే పట్టేస్తుందండి ఎక్కువ. అందుకని ఫస్ట్ కొంచెం వేసుకుని లాస్ట్లో చూసుకున్న తర్వాత కొద్దిగా వేసుకోవాలి. నేనైతే ఒక గ్లాసు వాటర్ వేసి ఉడికించానండి. ఆ క్లిప్ మిస్ అయిపోయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుని ఇలా కొంచెం కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకుంటామండి. ఇది చపాతీలోకి రైస్లోకి చాలా బాగుంటుంది. ఇలా మీరు కూడా ఒకసారి చేసుకుని చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరికైనా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా కొద్దిగా గ్రేవీలా ఉండేటట్టు దించుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం కొంచెం బజార్లో తెచ్చుకుంటాం చూడండి, ఆ గింజలతో అయినా చేసుకోవచ్చు. తినటానికి తెచ్చుకుంటాం కదండి, వాటితో అయినా చేసుకోవచ్చు. Thank you.